హరిహర జననం, నాస్తికుల మరణం. ఈ కాలంలో జైనమతము, చార్వాకము నిర్ఈశ్వరత్వాన్ని వ్యాప్తి చేశాయి. వేద ప్రామాణ్యాన్ని నిరాకరించి దేవుని అస్తిత్వాన్ని బహిరంగంగా సవాలు చేసే నాస్తికులతో తీవ్రమైన ఘర్షణ ఎదురయ్యేసరికి తమలో తాము ఏకం కావాలనే భావం హిందూ మతస్థుల్లో బలపడసాగింది. దైవభావాన్ని ప్రచారం చేసే అస్తిక ధోరణులన్నింటినీ ఏకం చేసి విభిన్న హిందూ మత శాఖల మధ్య సామరస్యాన్ని అభివృద్ధి చేయగల రాజీ పందాను రూపొందించడానికి జరిగిన రాజకీయ ప్రయత్నమే, తాత్విక ఎత్తుగడయే, కుట్రయే తిక్కన్న భారతంలోని హరిహరనాథుని సృష్టికి దోవతీసింది. ఈ విధంగా ఏకమైన శైవ వైష్ణవులు జైన బౌద్ధ చార్వాకుల్ని ముక్కలు ముక్కల కింద నరికివేశారు. నెల్లూరు మండలాన్ని పాలించిన మనుమసిద్ధి దగ్గర తిక్కన్న మంత్రిగా ఉన్నాడు. క్రీస్తు శకం 1205 ప్రాంతాలు జన్మించి బహుశా 1288లో ఇతడు మరణించి ఉంటాడు. తిక్కన్న జన్మించు నాటికి ఆంధ్రదేశం మత సాహిత్య కల్లోలానికి కేంద్రంగా తయారైంది. బసవయ్య, పాల్కురికి సోమన్నల ప్రచారంచే వ్యాప్తిలో ఉన్న వీరశైవము, రామానుజాచార్యుని వైష్ణవము దేశంలో రెండు మహాప్రవాహాల్లా విజృంభించాయి. ఈ దారుణమైన మతద్వేషం పాలక పాలితుల్ని అంతఃకలహాలలో ముంచివేసి కనీ విని ఎరుగని రక్తపాతానికి దోవతీసింది. మతరీత్యా తలెత్తిన ఈ శత్రుత్వం సాహితీ రంగంలో సైతం మార్గదేశి కవితారీతులకి దారితీసింది. శైవ వైష్ణవ సంఘర్షణ కారణంగా బ్రాహ్మణ మతం జీవోత్సవంలా తయారైంది. అట్టి విపత్కర పరిస్థితుల్లో తిక్కన్న మత సాహితీ రంగంలో ప్రవేశించాడు.